ఓం గురువుగారైన Venkata Chaganti గారికి నమస్కారం. నా పేరు తరుణ్ బానాల. నేను జెర్సీ సిటీ యుఎస్ఏలో ఉంటున్నాను. గత 10 రోజులుగా అనేక earthquakes, భూకంపాలు మరియు అగ్నిపర్వతాలు యాక్టివేట్ అవ్వడం చూస్తున్నాను. సో ఇవి వచ్చే ముందు ఏమైనా సూచనలు మనకు ఉన్నాయా? వేదశాస్త్రాలు ఏమైనా చెప్పబడ్డాయా? వేదంలో ఏమైనా చెప్పబడిందా? ఒకవేళ చెప్తే తెలియజేయగలరు. దీనివల్ల ప్రజలు ముందుగానే హెచ్చరికలు ఇవన్నీ తెలుసుకొని జాగ్రత్త పడతారు. వచ్చిన తర్వాత కూడా ఏమేం పరిణామాలు ఉండొచ్చో దాని గురించి కూడా తెలియజేయగలరు. ధన్యవాదాలు.
ఓం ఏనేదం భూతం భువనం భవిష్యత్ పరిగృహీతమమృతేన సర్వం ఏన యజ్ఞస్థాయతే సప్తహోత తన్మే మన శివ సంకల్పమస్తు. నమస్కారం అండి, నా పేరు రాఘవేంద్ర. ముందుగా మా పూజ్య గురువులు శ్రీమాన్ డాక్టర్ Venkata Chaganti గారికి నమస్కరించుకుంటూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతాను. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ఈ మధ్య ఏర్పడిన భూకంపాల గురించి కొన్ని విషయాల మీద పంచుకుందామని గురువుగారి ఆశీర్వాదంతో ఈ కార్యక్రమం చేయడం జరుగుతుంది. మీకు తెలిసిన విషయమే, క్రితం నెలలో మార్చి నెలలో మయన్మార్ అంటే మనం బర్మా అని పిలుస్తాము, అక్కడ ఒక తీవ్రమైన భూకంపం వచ్చింది. అలానే అక్కడ వచ్చిన భూకంపానికి వచ్చిన కొద్ది సమయంలోనే బ్యాంకాక్ లో కూడా భూకంపం వచ్చింది. అలానే దాని నుంచి కొంత సమయంలో చైనాలోని యునాన్ అనే ప్రావిన్స్ లో కూడా భూకంపం వచ్చిందని మనం వార్తలు విన్నాము. ఇది చాలా తీవ్రమైన భూకంపంగా పరిగణించబడుతోంది. మీకు వచ్చే ప్రశ్న ఏమంటే, ఓకే అండి, ఒక మనిషి గురించి చెప్పాలంటే మనకి జాతకం చూసి చెప్తాం కదా, మనిషి యొక్క జీవితం ఎలా ఉండబోతుంది, జీవన గమనము, వచ్చే కుటుంబము, పిల్లలు, ఆయన జీవితం, ధనం ఎలా సంపాదిస్తుంది, ఇవన్నీ కూడా మనం జాతకం చూసి చెప్పచ్చు. అలానే మరి భూకంపాల గురించి మనకేమన్నా మన మహర్షులు అందించిన రహస్య సమాచారం ఉందా, వాళ్ళు చేసిన పరిశోధన ఏమైనా ఉందా, మనం చేసిన పరిశోధన ఏమైనా ఉందా అని చాలా రకాల ప్రశ్నలు మన మైండ్ లోకి వస్తాయి. మన పరాశర మహర్షి మనుషుల యొక్క జీవన గమనం గురించి మనకి అనేక సూచనలు చేశారు ఆ గ్రంథాల్లో. అలానే శ్రీ వరాహమిహిర్ గారు రాసిన బృహత్ సంహిత అనే గ్రంథంలో చాలా నిగూఢమైన రహస్యాలు భూకంపం గురించి ఆయన పొందుపరచడం జరిగింది. ఆయన మనకున్న 27 నక్షత్రాలను తీసుకొని దాంతోపాటు అభిజిత్ నక్షత్రం కూడా ఆయన జత చేసి 28 నక్షత్రాలుగా పరిగణించి వాటిని 4 చక్రాల కింద విడగొట్టి ఒక్కొక్క చక్రంలో 7-7 నక్షత్రాలను పెట్టి ఆ చక్రాలు, ఆ చక్రం యొక్క కారకత్వాల గురించి మనకి విపులంగా వివరించారు. అంటే ఏమంటే, భూకంపం వచ్చినప్పుడు ఎప్పుడైతే భూకంపం వస్తుందో ఆ సమయంలో మనకి గోచారంలో గనక చంద్రుడు ఫలానా నక్షత్రం కనుక ఉంటే ఆ నక్షత్రం ఫలానా చక్రానికి కనుక చెందితే ఆ చక్రంలో ఉన్న ఆ చక్రానికి ఆ నక్షత్రం సంబంధించింది కనుక ఆ చక్రం యొక్క కారకత్వాలు ఇస్తుంది అనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఉత్తరాభాద్ర, హస్త, చిత్త, స్వాతి, పునర్వసు, మృగశిర, అశ్విని ఈ 7 నక్షత్రాలు కూడా మహర్షి గారు ఏం చెప్పారంటే వాయు చక్రంలో వస్తాయని చెప్పి, అలానే పుష్యమి, కృత్తిక, విశాఖ, భరణి, మఘ, పూర్వభాద్ర, పూర్వ ఫాల్గుని ఇవేమో అగ్ని చక్రంలోకి వస్తాయని చెప్పి, అలానే అభిజిత్, శ్రవణ, ధనిష్ట, రోహిణి, జ్యేష్ఠ, ఉత్తరాషాఢ, అనురాధ ఈ 7 నక్షత్రాలేమో ఇంద్ర చక్రంలోకి వస్తాయని చెప్పి, అలానే రేవతి, పూర్వభాద్ర, ఆరుద్ర, అశ్లేష, మూల, ఉత్తరాభాద్ర, శతభిష ఇవేమో వరుణ చక్రంలోకి వస్తాయని చెప్పి మహర్షి గారు సెలవిచ్చారు. అంటే ఏమి లేదు, వాయు చక్రంలోకి వచ్చే నక్షత్రాల్లో కనుక భూకంపం ఏర్పడితే తీవ్రమైన ఈదురుగాలులు, దాంతోపాటు భూకంపం ఇచ్చే నష్టమే కాకుండా అది వాయు చక్రంలో ఏర్పడటం వల్ల ఈదురుగాలుల వల్ల తీవ్రమైన ఈ గాలుల వల్ల కూడా మనం తీవ్ర ఇబ్బందులు పడే అవకాశం ఉంటుందని మహర్షి గారు సెలవిచ్చారు. అలానే భూకంపం కనుక అగ్ని చక్రంలో కనుక ఏర్పడితే అది ఆకాశంలో విచిత్రమైన శిఖరంలో కనపడతాయని చెప్పి, తర్వాత అగ్నికి సంబంధించిన ప్రమాదాలు కూడా తీవ్రంగా జరుగుతాయని చెప్పి మహర్షి గారు సెలవిచ్చారు. అలానే భూకంపం కనుక ఇంద్ర సంబంధమైన నక్షత్రంలో కనుక ఏర్పడితే, అంటే చంద్రుడు ఈ నక్షత్రాల్లో ఉండాలి భూకంపం వచ్చినప్పుడు, ఇంద్ర సంబంధమైన నక్షత్రాల్లో ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే ఆకాశంలో తీవ్రమైన మెరుపులు, తర్వాత లైటనింగ్ వల్ల అంటే పిడుగుపాట్ల వల్ల కూడా తీవ్ర నష్టం జరుగుతుంది. అంటే భూకంపం ఇచ్చే కారకత్వం ఇస్తుంది, ఎట్లాగో నష్టం, భారీ నష్టం ఇస్తుంది, దాంతోపాటు ఇవి కూడా జత జత అవుతాయి అన్నమాట. వరుణ చక్రంలో కనుక ఈ భూకంపాలు ఏర్పడితే తీవ్రమైన ఈదురుగాలు, అలానే వడగళ్ల వాన వల్ల తీవ్ర పంట నష్టం జరుగుతుందని కూడా మహర్షి గారు సెలవు ఇచ్చారు. కాబట్టి మనం ఏం ఆలోచించాలంటే అసలు ఈ భూకంపాలు ఏర్పడటం మనం ముందే పసిగట్టవచ్చా? అవునండి, పసిగట్టవచ్చు. ఎలాగంటే గురువు గారితో మేము సంవత్సరం పైగా చేసిన పరిశోధనలో ఏం తెలియందంటే గత 150 సంవత్సరాల యొక్క సమాచారాన్ని వెలికి తీసాం మేము. వెలికి తీసి మేము కనుక్కున్న రహస్యాలు ఏమంటే 3 అంశాలు చాలా ముఖ్యమైనవి. ఒకటి, భూకంపం ఏర్పడుతున్నప్పుడు ముందు 2 గ్రహణాలు వస్తున్నాయి, అది సూర్యగ్రహణం కానీ చంద్రగ్రహణం కానీ. అలానే భూకంపం ఏర్పడుతుంది, భూకంపం ఏర్పడిన తర్వాత కూడా ఇంకో 2 గ్రహణాలు ఏర్పడుతున్నాయి. ఒకటి. రెండు, భూకంపం ఏర్పడుతున్నప్పుడు ఉన్న చంద్ర నక్షత్రం బట్టి మనం ఆ భూకంపము ఏ చక్రానికి సంబంధించింది, అదే వాయు చక్రమా లేదంటే అగ్ని చక్రమా లేదంటే ఇంద్ర చక్రమా లేదంటే వరుణ చక్రమా అని కూడా మనం తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి మనం రాబో విపత్తులు కూడా తెలుసుకోవచ్చు. భూకంపం వచ్చిన తర్వాత ఎలాంటి మళ్ళీ విపత్తులు రాబోతున్నాయని చెప్పి ఈ చక్రాల్లో ఉండటం వల్ల చంద్ర నక్షత్రం. దాంతోపాటు ఈ శని కుజుల మధ్యలో కూడా మనకి సంబంధం కనుక మనకు కనపడితే ఇక మన విధ్వంసం గురించి మామూలుగా ప్రస్తావించిన అవసరం లేదు, అది చాలా భయంకరంగా ఉండబోతుందని మనకు అర్థమవుతుంది. కాబట్టి ఈ సందర్భంగా మేము ఒక పరిశోధనా పత్రం కూడా ప్రచురించడం జరిగింది. అది మీకు ఒకసారి చూపిస్తాను. మీరు ఇప్పుడు నా స్క్రీన్ మీద చూస్తున్నది మేము ఫిబ్రవరి నెలలో ప్రచురించిన మా పరిశోధనా పత్రము. దీనిలో మేము చాలా విపులంగా భూకంపాలకి, గ్రహణాలకి శని కుజుల యొక్క సంబంధం ఏంటి, ఈ మూడిటి కలయిక వల్ల ఎలాంటి భారీ నష్టం ఏర్పడుతుంది ధనానికి, ప్రాణాలకి, కాబట్టి మనం వాటిని ఎలా ముందుగా కనుక్కోవచ్చు. మనం ఇందాక ప్రస్తావించిన 28 నక్షత్రాలు 4 చక్రాల్లో కనుక పడితే, ఒక్కొక్క చక్రంలో కనుక భూకంపం ఏర్పడితే ఈ భూకంపం వల్ల వచ్చే ఇబ్బందులే కాకుండా ఆ చక్రాల వల్ల ఏర్పడుతున్న మరింత విపత్తులు కూడా మనం ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి చాలా లోతుగా పరిశీలించి ఈ పేపర్ పబ్లిష్ చేయడం జరిగింది గురుగారి ఆధ్వర్యంలో. ఈ పేపర్ డౌన్లోడ్ చేసుకొని మరింత సమాచారం పొందవలసిందిగా నా విన్నపము. ఉంటానండి. మా గురువు గారికి మరొకసారి నమస్కరించుకుంటూ ఓం.